ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఇక రాజ్ అయితే దుగ్గిరాల ఇంటికి రావటం అలాగే వెళ్ళిపోవటం మొత్తం కూడా సామరస్యంగా జరిగిపోతుంది. ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఆయనని ఇంట్లో నుంచి పంపించేశానే, ఆయన ఇంట్లోనే ఉండాలని ఆశ ఆశపడుతూ వచ్చారు అని చెప్పి అనుకుంటూ లోపలికి వస్తుంది. ఇక అపర్ణ అయితే చాలా సంతోషంగా, ఏంటి వాడు ఇంటికి వచ్చాడు అంటే వాడికి గతం గుర్తుకొచ్చిందా కావ్య అని చెప్పి ఇక చాలా సంతోషంగా అడుగుతుంది. ఆ మాటకి లేదత్తయ్య, ఆయన నేను నాకు సర్ప్రైజ్ చేయడం కోసం ఇంటికి వచ్చారు, కానీ మీ అబ్బాయి త్వరలోనే ఖచ్చితంగా గతాన్ని గుర్తు చేసుకుంటారనే నమ్మకం నాకు కలిగింది అని చెప్పి అంటుంది. ఆ మాటకి అపర్ణ, ఏంటి అపర్ణ ఏంటి కావ్య నువ్వు చెప్పేది అనగానే, దానికి నిదర్శనమే ఆయన ఈరోజు ఇంటికి రావటం అత్తయ్య. ఆయనకి ఈ ఇల్లు అలాగే నా మీద మీ మీద అందరి మీద త్వరలోనే ఖచ్చితంగా ఆయనకి గుర్తుకు వస్తుంది అని చెప్పి ఇక తాను తెచ్చిన చీరని చూపిస్తుంది అపర్ణకి. అపర్ణ వెంటనే చీరను చూసి, వాడు నీ కోసం చీరను తీసుకొచ్చాడా కావ్య, వాడి మనసులో నువ్వు ఉన్నావు, వాడు గతం మర్చిపోయి ఆ అమ్మాయి దగ్గర ఉంటున్నాడే తప్పించి వాడికి గతం గుర్తుకొచ్చిన ఒక్క క్షణం కూడా అక్కడ ఉండడు, ఇంటికి వస్తాడు అని నమ్మకం నాకు కలిగింది అని చెప్పి చాలా సంబరపడిపోతూ ఉంటుంది అపర్ణ. ఇక మొత్తానికైతే యామిని ఇంట్లో మాత్రం రాజ్ గురించి చాలా చాలా తొందరగా రాజ్ ఇంటికి రావాలి. ఎక్కడికి వెళ్తున్నావు రాజ్, ప్రతిరోజు కూడా ఏదో ఒక వంక పెట్టుకుని వెళ్తూనే ఉన్నావు, కానీ ఈరోజు ఖచ్చితంగా నువ్వు ఆ దుగ్గిరాల ఇంటికి వెళ్ళావు, అది నాకు అర్థమైంది. కానీ నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు, ఏం చేస్తున్నావో నాకు అనవసరం, నువ్వు మాత్రం అబద్ధం చెప్తున్నావా నిజం చెప్తున్నావా అన్నది నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇక ఇంటికి వచ్చిన రాజ్ని ప్రశ్నిస్తుంది యామిని. బావా ఎక్కడికి వెళ్ళావు బావా అని చెప్పి అనగానే, ఏ యామిని నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి ఇప్పుడు, అయినా ఇప్పుడు ఏం కావాలి అనగానే, అది కాదు బావా, పెళ్లి ముహూర్తాలు దగ్గర పడ్డాయి, నువ్వేమో ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తున్నావు, టైం స్పెండ్ చేసుకొని వస్తున్నావు, ఇక్కడ చాలా పెళ్లి పనులు ఉంటున్నాయి కదా బావా అనగానే, నేను బాలా బయటకు వెళ్ళాను. సరే పెళ్లి పనులంటే మనమే చేసుకోవాలని ఏముంది, అందరూ కలిసి చేస్తున్నారు కదా, ఇప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఏమీ లేదు యామిని అని చెప్పి చాలా చిరాగ్గా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక యామినికి రాజేంటి ఈ రకంగా మాట్లాడుతున్నాడు, నన్ను చూసి చిరాకు అంటున్నాడా లేదంటే పెళ్ళిని చూసి చిరాకు అంటున్నాడా? చెప్తాను ఆ కళావతి గురించి, ఇక త్వరలోనే ముగించేస్తాను కళావతి చాప్టర్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు కూడా, ఏంట్రా ఈ పొట్టి పోలీసు ఏదో రాజ్ గురించి చెప్తానని కావాలని మనల్ని అందరినీ రూమ్లోకి తెచ్చిందని నాకు అనిపిస్తుంది. చాలా అందరూ కూడా హడావుడి హడావుడిగా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయినాక కావ్య మాత్రం ఒక్కదే హాల్లో ఉందిరా. నాకెందుకో కావ్య ఏదో చేసింది ఇంట్లో, ఎవరో వచ్చారు, అది మాత్రం నాకు స్పష్టంగా అర్థమవుతుంది. మనం వచ్చినమ్మటే డోర్లు వేసేసింది. అయినా ఎవరిని చాటుగా కలిసే అవసరం ఉంది కావ్యకి? కొంపతీసి అనగానే, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? ప్రతిసారి ఏదో ఒకటి చేయడం, ఫెయిల్ అయిపోవడం. ఇప్పుడు కూడా ఎవరో వచ్చుంటారు, అంత మాత్రాన్ని దాన్నెందుకు అంతగా ఆలోచిస్తున్నావు మమ్మీ అని చెప్పాను. కానీ ఒరే స్టూపిడ్, నీకు అక్కడ వరకే ఆలోచన తెలుసు. కావ్య సామాన్యురాలు కాదు, ఇంటికి వచ్చింది ఎవరో తెలుసుకోవాలి. అలాగే ఇక కావ్య ఈ ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు కావ్యని అబ్జర్వేషన్గా చూడాలి. కావ్యలో చాలా మార్పు కనిపిస్తుంది. అసలు కొంచెం కూడా రాజ్ చనిపోయాడని బాధ లేదు, దిగులు లేదు. అలాగే మొన్న కూడా ఆఫీస్లో ఇక ఎప్పుడో విషయంలో ఆరు నెలల క్రిందటే సంతకం పెట్టాడని రాజ్ సంతకాలు పెట్టి తెచ్చిన కాగితాలు చూపించింది. నాకు అస్సలు నమ్మకం లేదు, రాజ్ ఎప్పటికీ ముందు జాగ్రత్తగా అలా సంతకాలు పెట్టుంటాడా? ఖచ్చితంగా పెట్టడు అనగానే, మమ్మీ మరి రాజ్ సంతకం పెట్టకపోతే ఇప్పుడు కొత్తగా ఇక కాగితాల మీద సంతకాలు ఎలా వస్తాయి మమ్మీ అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు. కావ్య ఏదో దాచిపెడుతుందిరా, అదేదో ఇటు అపర్ణావర్ధనికి కూడా తెలుసు. అందుకనే చాలా త్వర త్వరగా లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది, ఇటు అప్పు తీసుకుని వెళ్ళిపోయింది. ఇంట్లో ఏదో గ్యామ్లింగ్ జరుగుతుందిరా, త్వరలోనే తెలుసుకుంటాను అని చెప్పి రుద్రాని అంటుంది. ఇక మొత్తానికైతే ఇక ఇంటికి వచ్చిన రాజ్ అయితే కావ్యని కావ్యతో మాట్లాడాలని కావ్య ఇంట్లో ఇక అడుగు పెట్టిన మరుక్షణం తన గుండెల్లో ఒక రకమైన భావన కలిగిందని ఇక తనలో తానే అద్దంలో చూసుకొని, ఇక ఏంటి ఏంటి నా జీవితం, నా జీవితంలో ఒకవైపు ఇక కళావతి గారు ఉన్నారని నా మనసు స్పష్టంగా నాకు అర్థం చేస్తుంది. కానీ కళావతి గారు నేను అడిగిన ప్రతిసారి తప్పించుకుంటున్నారు. కళావతి వారు ఉన్న ఇల్లు నాకు అడ్రస్ రాంగ్ చెప్పినా కరెక్ట్గా కళావతి దగ్గరికే చేరాను. ఆ ఇంట్లో కూడా నాకు ఎందుకో ఆ ఇంటికి నాకు సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఏంటిదంతా, అసలు కళావతి గారు నా దగ్గర ఏం నిజం దాచిపెడుతున్నారు అని చెప్పి ఇక ఆలోచిస్తూ, సరే ఏదైతేనేం కళావతి గారిని కలిశాను, కళావతి గారికి శారీ ఇచ్చాను, రేపు కళావతి గారిని మాట్లాడాలి, రేపు కళావతి గారిని కలవాలి అని చెప్పి ఇక రాజ్కి రాజ్ అయితే కరెక్ట్గా ఫోన్ చేయబోతూ ఉండగానే కావ్య ఫోన్ చేస్తుంది. ఇదేంటి కళావతి గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి చాలా హ్యాపీగా లిఫ్ట్ చేస్తాడు రాజ్ అయితే కాల్. ఇక వెంటనే సారీ అండి, ఇంటికి వచ్చిన మిమ్మల్ని త్వర త్వరగా పంపించేశాను అని చెప్పి కావ్య అంటుంది. అయ్యో పర్వాలేదండి, ఇంటికి వచ్చిన మనిషిని జ్యూస్ ఇచ్చారు, మీ బెడ్రూమ్ చూపించారు, అలాగే ఇక నన్ను చాలా హ్యాపీగా నేను తెచ్చిన చీరని మీకు నచ్చిందని చెప్పారు, మీరెందుకండి సారీ చెప్పాలి అని చెప్పి రాజు అంటాడు.
అది కాదండి, మీరేమో ఇంట్లో ఉంటానని అన్నారు, కానీ నేనే త్వరగా అనగానే, అవునండి కళావతి గారు, నేను వెళ్ళిపోతున్నప్పుడు ఒక అంకుల్ అయితే ఎదురుపడ్డారు కదా, అతన్ని చూడగానే నాకు ఏంటో మన అన్న ఫీలింగ్ కలిగిందండి. మొన్న అన్నదానంలో ఇక అక్కడ అపర్ణ గారు కలిశారు కదా, అదే నా అమ్మ లాంటి వారు, ఆమెను చూసినా అదే ఫీలింగ్ అండి, మీ ఇల్లుని చూసినా అదే ఫీలింగ్ అండి. అంతెందుకండి కళావతి గారు, మిమ్మల్ని చూసిన ప్రతిసారి కూడా మీరెవరో నా దగ్గర మనిషిలాగా అనిపిస్తుందండి. ఏంటండి దయచేసి ఈ విషయం నన్ను కాస్త క్లారిటీగా చెప్పండి. నాకు జీవితంలో ఏవేవో జరుగుతున్నాయి, కానీ నేను తెలుసుకోలేకపోతున్నాను. ఇంత బ్రతిమలాడుతున్నా మీకు నా మీద జాలి కలగట్లేదా అనగానే కావ్య ఒక్కసారిగా పాపం బాధపడుతూ కళ్ళ వెంట నీళ్ళని తుడుచుకొని, ఏమండి మీకు చాలా బాధ పెట్టేస్తున్నాను, మీరు అడిగిన ప్రతిసారి తప్పించుకుంటున్నాను, కానీ నా నోటితో నాకు చెప్పాలనే ఉందండి. ఇది మీ కుటుంబం అని, నేను మీ భార్యనని, మీరు కలిసింది ఎవరినో కాదు, స్వయాన పేగు పెంచుకొని తెంచిన తల్లినని, మిమ్మల్ని చూసినా ఇక అతను ఆ అంకులు ఎవరో కాదు మీ కన్న తండ్రని, కానీ అదంతా మీకు నేను చెప్పకూడదు, మీకు మీరే తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే సారీ అండి, సారీ అండి, మీరు ఏమి అనుకోవద్దు, కానీ మీకు నేను ఎందుకు కాల్ చేస్తానో తెలుసా అనగానే, నాకు తెలుసండి, మీరు నేను అడిగిన వాటికి సమాధానం చెప్పరు, వెంటనే దాచిపెట్టేసి ఇక టాపిక్ డైవర్ట్ చేయడానికే చేశారని అనగానే, లేదండి రేపు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను, కాఫీ షాప్కి వస్తారా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటండి కళావతి గారు, ఎప్పుడు చూసినా నేను పిలవడమే తప్పించి మీరు ఒక్కసారి కూడా పిలవరని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏంటో నన్ను పిలుస్తున్నారు అనగానే, అదేమి కాదులేండి, మీరు ఎంత కష్టపడో మా ఇంటికి వచ్చారు, ఇక కనీసం ఇంట్లో మీకు కాఫీ కూడా ఇవ్వలేదు, అందుకే చిన్న ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నాను, వస్తారు కదా అనగానే, ఖచ్చితంగా వస్తాను కళావతి గారు, ఎక్కడికి రమ్మంటారు అని చెప్పి అడ్రస్ తెలుసుకుంటాడు రాజు అయితే. ఇక వెంటనే ఇక కావ్య అయితే హమ్మయ్య అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. త్వరలోనే త్వరలోనే మీరు ఖచ్చితంగా గతం తెలుసుకుంటారండి, మీ మనసులో ఇప్పటికే అలజడ మొదలైంది. ఇల్లును చూశారు, స్వయంగా మీరు నేను ఉన్న బెడ్రూమ్ చూశారు, నన్ను ప్రశ్నించిన ప్రతిసారి మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారనే నమ్మకం నాలో కలుగుతుందండి అని చెప్పి కావ్య తనలో తనే అనుకుంటుంది. ఇక అపర్ణకి ఇక రాజ్తో పాటు బయటకు వెళ్తున్నానన్న సంగతి కూడా అపర్ణకి చెప్తుంది. అపర్ణ చాలా సంతోషపడుతుంది. ఇక సుభాష్ అయితే అపర్ణ దగ్గరికి వస్తాడు. అపర్ణ, నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు అంటే నాకెందుకో నువ్వు రాజుని చూసావనే అనిపిస్తుంది అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఏంటండి మీరు మాట్లాడేది అనగానే, అవునపర్ణ, నీ కళ్ళతో నువ్వు చూస్తే గనక ఏది నమ్మవు, నువ్వు రాజు బ్రతికే ఉన్నాడని కావ్యతో పాటు గుడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నావు, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, రాజు బ్రతికే ఉన్నాడు, అందుకే అందుకే నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు అనగానే, ఏమండి మీరేం మాట్లాడుతున్నారు అనగానే, అపర్ణ, ఒక తండ్రిగా నేను రాజుని కళ్ళారా చూశాను. నా ఇంటికి వచ్చి నా కళ్ళ ముందే నుంచుని ఉన్న రాజుని చూశాను. కానీ వాడు నన్ను గుర్తుపట్టలేకుండా వెళ్ళిపోయాడు. కానీ నా కోడలు నాకు ధైర్యం చెప్పింది, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ అబ్బాయి ఇంటికి వస్తాడని. నీకు ఏ నిజం తెలుసో నాకు అదే తెలిసింది. నాకు రాజ్ గురించి ఈ రోజుకి మనసు కుదుటపడింది అపర్ణ. నిన్ను చూస్తుంటే భయం వేసేది, ఎప్పుడు ఏమైపోతావా, చివరాఖరికి రాజ్ బ్రతికే ఉన్నాడని భ్రమలోనే బ్రతుకుతావా అని భయపడ్డాను. కానీ మన కోడలు చెప్పింది అక్షరాలా నిజం. నా కొడుకు బ్రతికే ఉన్నాడు, కానీ వాడికి ఇక గతం గుర్తు లేక వాడు బయట ఉంటున్నాడు. త్వరలోనే వాడంతల వాడు గతం గుర్తు తెచ్చుకొని మనల్ని గుర్తుపట్టి మన ఇంటికి వస్తాడు అని చెప్పి అపర్ణకి ఇక రాజ్ని కలిసిన విషయం, రాజ్ గురించి అన్ని విషయాలు ఇక అపర్ణతో షేర్ చేసుకుంటూ ఉంటాడు సుభాష్. ఏమండి, ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉందండి, అలాగే దిగులు కూడా ఉంది. త్వరలోనే రాజ్కి ఆ యామిని అనే ఒక బ్రహ్మ రాక్షసి లాంటి అమ్మాయి రాజుని పెళ్లి చేసుకోబోతుంది. ఆ విషయం కావ్యకు కూడా తెలుసు. కానీ నాకెందుకో అలజడిగా అనిపిస్తుందండి. మనసు రాజుని దూరం చేసేస్తుందా, లేదంటే ఇంటికి రాజు తిరిగి వస్తాడా అని చెప్పి రోజు కూడా ఒకవైపు సంతోషపడుతున్నా బాధగా అనిపిస్తుందండి అనగానే, ఏమన్నావు? ఇక రాజ్కి పెళ్ళా? అది కూడా ఎవరా అమ్మాయి? అసలు రాజ్కి పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయికి ఏం అర్హత ఉంది? రాజ్కి ఆల్రెడీ పెళ్ళయింది, ఆ సంగతి ఆ అమ్మాయికి తెలియదా అనగానే, అన్నీ తెలుసండి. ఒకప్పుడు రాజ్తో పాటు కలిసి తిరిగిన ఒక ఫ్రెండే ఆ అమ్మాయి. రాజుని తన వారిలోకి తెచ్చుకుందామని చాలా అబద్ధాలు ఆడుతూ రాజుని మోసం చేస్తుందండి. వాడి దృష్టిలో ఇప్పుడు ఆ యామిని తప్పించి మనం ఎవ్వరూ కూడా బయట మనుషులమే. అందుకే కదా కావ్య బాధపడుతూ గతాన్ని గుర్తు చేయకుండా ఆయనకు ఆయనే గుర్తు రావాలని ఇక అనుకుంటుంది అనగానే, లేదు, ఖచ్చితంగా ఖచ్చితంగా రాజ్ ఇంటికి రావాలి. ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోడు, వాడికి గతం మొత్తం గుర్తుకు వస్తుంది. త్వరలోనే వాడిని ఇంటికి తెచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇక సుభాష్ అయితే అంటాడు. ఇక ఇంట్లో నుంచి ఇక రాజు అయితే ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు కళావతి గారిని కాఫీ షాప్లో కలవాలా అని చెప్పి ఇక రాత్రంతా కూడా నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక మొత్తానికైతే ఇక యామిని చాలా కోపంతో ఆవేశంతో, డాడీ మమ్మీ రాజ్ రాజ్ ఆ కళావతిని కలుస్తున్నాడు అని మనం అనుకుంటున్నాం, కానీ కళావతిని కలవడమే కాదు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాడు. నిన్న నేను జీపీఎస్లో రాజ్ని కళావతి వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా తెలుసుకున్నాను. ఎక్కడికి నుంచి వస్తున్నావు బావా అంటే నన్ను విసుక్కున్నాడు.
రాజ్ ఇక త్వరలోనే మన చెయ్యి కూడా జారిపోతున్నాడు మమ్మీ అని చెప్పి అంటుంది. అదేంటి బేబీ అంత మాట అన్నావు, రాజ్ అక్కడికి వెళ్ళాడా అనగానే అవును మమ్మీ, నేను రాజ్ ఫోన్ రాజ్ కారులో ఇక జీపీఎస్ పెట్టాను కాబట్టే తెలుసుకున్నాను. కానీ నేను రాజుని వదులుకోవడం నాకు ఇష్టం లేదు, రాజుని పెళ్లి చేసుకోవాలి, రాజుని నా సొంతం చేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఇక రాజు అయితే అటు ఇటు తిరుగుతూ ఇక కోపంతో ఇక యామిని గురించి చాలా బాధపడుతూ ఇక నిద్రపోతాడు. ఇక అక్కడి నుంచి మార్నింగ్ ఎర్లీ మార్నింగే రెడీ అయిపోతాడు రాజ్. ఇక రాజ్ రెడీ అయిపోతూ ఉంటే ఇంతలోనే యామిని వాళ్ళ అమ్మ వాళ్ళు చూసి, యామిని బేబీ పొద్దున పొద్దున్నే అల్లుడు గారు టిప్ టాప్గా రెడీ అయ్యి వెళ్తున్నారే, ఎక్కడికి వెళ్తున్నారో ఏమో అనగానే, వెళ్ళని మమ్మీ నేను కూడా వెళ్తాను, ఈరోజు ఆ కళావతి సంగతి నేను తాడో పేడో తేల్చేస్తాను అని చెప్పి ఇక కోపంతో ఆవేశంతో ఇక రాజ్ వెనకాలే రెడీ అయిపోతుంది. రాజ్ ఇక రెడీ అయ్యి ఇక ఇంట్లో నుంచి బయలుదేరి కాఫీ షాప్కి వస్తాడు. కావ్య ఇంట్లో నుంచి బయలుదేరి, అత్తయ్య నేను మీ అబ్బాయిని కలవడం కోసం వెళ్తున్నాను అని చెప్పి అనగానే సంతోషంగా ఉండు తల్లి అని చెప్పి అపర్ణ సుభాష్ ఇద్దరూ కూడా ఇక కావ్యని పంపిస్తారు. కావ్యని అలా పంపించినా వెంటనే కూడా రుద్రాని, ఒరే రాహుల్ నువ్వు కూడా వెళ్ళరా, ఆ కావ్య ఎక్కడికి వెళ్తుందో తెలుసుకో, ఈ అపర్ణ ఈ సుభాష్ అన్నయ్య ఇద్దరు ఎలాగంగా సంతోషంగా ఉండు తల్లి అని ఆశీర్వదిస్తున్నారో నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇక పంపిగానే కావ్య అలాగే రాజ్ కేఫేలో కలుసుకుంటారు. కాఫీని షేర్ చేసుకుంటూ ఇక చాలా బాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కళావతి గారు, మిమ్మల్ని చూసిన ప్రతిసారి కూడా మీరు నా మనిషేనన్న భావన నాకు అనిపిస్తుంది, కానీ నేను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ, కళావతి గారు ఇప్పటికైనా మీరు నాకు ఏమవుతారో నేను మీకు ఏమవుతానో చెప్పనే చెప్పట్లేదు. ఏంటి కళావతి గారు ఏమైనా విషయంలో భయపడుతున్నారా అని చెప్పి రాజు అడుగుతాడు. అబ్బే అదేమీ లేదండి, నాకెందుకు భయం, మీరు మీరన్నీ కూడా అపోహలు పడుతున్నారు, మీకు నాకు బంధం ఉండే ఉన్నమాట నిజమే అయ్యుండొచ్చు, అయినా ఇప్పుడు మీరు ఆ విషయాలన్నీ అడగద్దండి, దయచేసి మీరు ఈ విషయాలు ఎక్కువ ఆలోచించకండి అని చెప్పి అంటుంది కావ్య. ఏ నేను ఆలోచిస్తే ఏమవుతుంది, నా తలలో నరాలు పగిలిపోతాయా అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఏమండి ఏమండి అలాంటి మాటలు మాట్లాడద్దు, దయచేసి అలాంటి మాటలు మాట్లాడద్దు అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది కావ్య. ఒక్కసారిగా అయ్యో కళావతి గారు నేనేదో జోక్ చేశాను, ఓకే ఓకే మీరు నాకు ఏమి చెప్పకండి, మీరు నాకేమి చెప్పకండి, నేనేమి చనిపోనులేండి, అని చెప్పి కళ్ళమ్మట నీళ్లు తుడిచి, సరేనండి నేను వెళ్ళాలి అని చెప్పి కావ్య అంటుంది. కావ్య మాటలకి మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలి కళావతి గారు, ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలి, మీరు నవ్వితేనే నాకు నచ్చుతారు అనగానే ఏమన్నారు అనగానే, అబ్బే అదేమీ లేదండి, సరే అయితే నేను బయలుదేరుతాను అనగానే మీరు బయలుదేరండి, నేను కూడా త్వరలోనే మీతో పాటు బయలుదేరుతాను అని చెప్పి అంటాడు. ఏంటండి మీరేదో మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, త్వరలోనే అన్ని నిజాలు అర్థమవుతాయి కళావతి గారు, మీరేమీ భయపడకండి, నేను వెళ్ళొస్తాను అని చెప్పి రాజ్ అయితే కారులో కూర్చొని ఇక బాయ్ చెప్తాడు కావ్యకైతే. ఇక వెంటనే కావ్య నవ్వుకుంటూ సంతోషంగా బాయ్ చెప్తుంది. ఇంతలోనే యామిని వెనక్కి తిరిగి చూడగానే, ఏయ్ కళావతి, ఎంత ధైర్యం ఉంటే నా బావకే కెఫేలో కలిసి బాయ్ చెప్తావా? ఇలా నా బావతో తిరగడానికి నీకెంత ధైర్యం అనగానే, షడప్, నోరు అదుపులో పెట్టుకో, నీ బావ అంటున్నావు, నీకు మీ అమ్మకి మీ మీ అమ్మ వాళ్ళ అన్నయ్యకి రక్త సంబంధంతో పుట్టిన బావ ఏంటి? అతను ఎవరో నాకు తెలీదా? అతను నా భర్త, నా భర్తను పట్టుకొని బావ అంటూ నా భర్తతో నేను మాట్లాడితే ఎంత ధైర్యమని అడుగుతున్నావు? అసలు నీకెంత ధైర్యమే నా భర్తని నీ బావ అనడానికి అని చెప్పి కావ్య ఒకే ఒక్కసారిగా ఇక చాలా కోపంతో మాట్లాడుతుంది. ఆ మాటలకి యామినికి ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటి నన్ను రెచ్చగొట్టి నాలో కోపం తెప్పించి రాజ్ దగ్గర రివీల్ అయిపోతాను అనుకుంటున్నావా? ఎప్పటికీ అవను అనగానే, నువ్వేంటే అయ్యేది, త్వరలోనే ఆయనే నన్ను గుర్తుపట్టి నన్ను భార్యగా స్వీకరించి నా ఇంటికి వస్తారు, ఇది సత్యం అనగానే, అలాగే అపోహలు పడుతూ ఉండు, త్వరలోనే రాజ్ రాజుని పెళ్లి చేసుకొని నా నేను నా సొంతం చేసుకోబోతున్నాను, అతను భార్య ఎవరు అన్నది త్వరలోనే డిసైడ్ అవుతుంది అనగానే చాచి చంప మీద కొడుతుంది కావ్య యామినిని. ఒక్కసారిగా చె కొట్టిన దెబ్బకి గింగరాలు తిరిగిపోతే యామినికి, ఏయ్ నన్ను కొడతావా నిన్ను అనగానే చెయ్యి పట్టుకొని, ఏంటి నన్ను కొడతావా? ఈ దెబ్బ ఆయన పక్కన ఉన్న నువ్వు ఆ ఇంటికి వచ్చిన మరుక్షణం నిన్ను కొట్టేదాన్ని, కానీ నువ్వు నా బావని ఒక ఫ్రెండ్లీగా ఇంట్లో చూస్తున్నావేమో, అసలు ఏం జరుగుతుందా అని చెప్పి అబ్జర్వ్ చేశాను. కానీ ఈరోజు నా భర్తని పెళ్లి చేసుకుంటానని నా కళ్ళ ముందే అంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమి సామాన్యురాలిని కాదు, కావ్య కళావతిని. నా భర్త పదే పదే నేనెవర్ని నేనెవర్ని అని ప్రశ్నిస్తున్నా నిజం ఎందుకు చెప్పటం లేదు తెలుసా? నా భర్తకి ఏమన్నా జరుగుతుందేమోనని, అంతేగాని నిన్ను భయపడి నీకోసం భయపడి కాదే అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి ఒక్కసారిగా యామిని చాలా కోపంతో, చూడు కళావతి, నీ భర్త ఒకప్పుడు ఇప్పుడు ఆయనకి గతం మర్చిపోయి రామ్గా మారాడు.
రామ్గానే ఉంటాడు, రామ్తోనే రామ్గానే జీవిస్తాడు. ఇది సత్యం, ఇది జరగబోయే సత్యం అని చెప్పి అంటుంది. చూద్దాం, త్వరలోనే నా భర్త నిన్ను చీకొట్టి నాతో పాటు రాకపోతే నా పేరు కళావతి కాదు అని చెప్పి కావ్య అలాగే యామిని ఛాలెంజ్ చేసుకుంటారు. ఇక అక్కడి నుంచి ఇక బయలుదేరి యామిని అయితే బయలుదేరి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన మరుక్షణం రాజుని ఇక రాజు కోసం చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇంకా అల్లుడు గారు రాలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఇంకా రాలేదా, నాకంటే ముందరే కదా వచ్చాడు అనగానే, లేదు బేబీ రాలేదు అనగానే, అవునా మమ్మీ, నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ కళావతి నన్ను చంప మీద కొట్టింది, రేపు పొద్దున్న నా జీవితం మీద కూడా కొడుతుంది. దాన్ని బ్రతకనిచ్చి చాలా తప్ప పెద్ద తప్పు చేశాను. దాన్ని ఒకసారి యాక్సిడెంట్ చేసి చంపేద్దామనుకుంటే అది బ్రతికిపోయింది. ఇక బావకి రాజ్కి గతం మర్చిపోయి నాకు దగ్గరవుతున్నాడని సంతోషంగా ఉండే లోపలే శనిగ్రహంలాగా మళ్ళా చేరింది. ఇక నా వెనకాలే ఉంటూ నన్ను నా నా రాజుని వేరు చేయాలనుకుంటుంది. తన భర్త అంట తనతోనే జీవితం సాధిస్తాడంట, త్వరలోనే బావ తనతో పాటు వెళ్ళిపోతాడంట. నా మీదే ఛాలెంజ్ విసురుతుందా? దానికి ఎంత ధైర్యం! దానిని ఇక నేను ప్రాణాలతో బ్రతకనివ్వను. ఈ బావ కూడా ఈ రాజుకు కూడా గతం మర్చిపోయినా గతంలో ఉన్న కళావతి అంటేనే ప్రేమ ఎక్కువలా ఉంది. అందుకే అది ప్రతిసారి కూడా పిలిచిన దగ్గరికి పరుగు పరుగు పట్టుకుంటూ వెళ్తున్నాడు. ఇప్పుడు గనక ఇంకా అది ప్రాణాలతో ఉంటే ఇక ఖచ్చితంగా ఇక రాజ్ వెళ్ళిపోతాడు, శాశ్వతంగా నన్ను దూరంగా ఆ కళావతి దగ్గరికే వెళ్ళిపోతాడు. రాజ్కి గతం గుర్తుకు వస్తే ప్రాబ్లమేమో అనుకున్నాను, గతం గుర్తుకు రాకపోయినా ప్రాబ్లమేనని నాకు ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే నాకు అర్థమైంది. ఈరోజు ఆ కళావతి ఖచ్చితంగా చచ్చిపోతుంది. నేను ఆల్రెడీ కిల్లర్కి ఫోన్ చేస్తాను ఇప్పుడే. ఇక కావ్య ఇంటికి బయలుదేరుతుంది, పలానా కెఫే దగ్గరికి రమ్మని చెప్పాను అనగానే, బేబీ ఏం చేస్తున్నావు బేబీ, ఒకసారి ఆల్రెడీ ఇక ఈ విషయాలన్నీ జరిగాయి, ఇప్పుడు నీకు రాజ్కి పెళ్ళైపోతుందని మేము సంబరపడిపోతున్నాము, ఇక నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావేమో అనిపిస్తుంది. ఎంతైనా తన భార్య, అందుకే ఆ ప్రేమ వల్ల ఇక అక్కడ ఆ రకంగా ఉంటున్నాడు. రేపు మాపో నీకు పెళ్ళైపోయినాక మీరు ఫారెన్ వెళ్ళిపోండి, అప్పుడు కళావతి జ్ఞాపకాలు పూర్తిగా మర్చిపోతాడు. నేను చెప్పేది విను బేబీ అనగానే, ఇక నీ మాట మీ మాట ఎవరి మాట వినను, ఆ కళావతిని చంపిన తర్వాతే నేను రాజుబా రాజుని పెళ్లి చేసుకుంటాను. నేనంటే తెలుసు కదా, ఈ యామిని ఏదైనా ఊరుకుంటుందేమో కానీ నాకు కావలసిన మనిషిని వేరొకరు సొంతం చేసుకుంటారంటే చూస్తూ ఊరుకోను. ఆల్రెడీ ఆ కళావతికి చంపడం కోసం కిల్లర్ని మాట్లాడేశాను, ఇప్పుడు ఆన్ the వేలోనే ఉన్నాడు అని చెప్పి ఇక ఫోన్లో మాట్లాడుతూ అక్కడ ఉన్న కళావతిని నిర్దాక్షికంగా యాక్సిడెంట్ చేసి చంపేమని చెప్తుంది. తర్వాత ఇక ఫోన్ పెట్టేస్తుంది.
ఇక ఒక్కసారిగా రాజ్ ఇక ఇంట్లోనే ఉంటూ మొత్తం కూడా వినేస్తాడు. ఏంటి యామిని, నువ్వు నా భార్యని చంపాలని చూస్తావా? నిన్ను ఏం చెయ్యాలో అదే చేస్తాను అని చెప్పి ఇక వెంటనే ఇక పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక పోలీస్ స్టేషన్లో ఉన్న అప్పు ఇక కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు మీరు అనగానే నేను దుగ్గిరాల స్వరాజ్ని అనగానే ఒక్కసారిగా బావా అనగానే అవును బావనే మాట్లాడుతున్న అప్పు, కళావతికి ప్రమాదం పెంచి ఉంది, నువ్వు పలానా కేఫ్ దగ్గర ఒక కిల్లర్ని ఒక యామిని అనే ఒక సైకో ఆడది పెట్టింది, ఖచ్చితంగా నువ్వు వెళ్ళి ఆ కిల్లర్ని నువ్వు క్యాచ్ చేసి ఇక ప్రమాదాన్ని దాటించేసే అని చెప్పి ఇక అప్పుకి చెప్తాడు. అవునా బావా, చాలా సంతోషంగా ఉంది, నీకు జ్ఞాపకం నీకు మొత్తం కూడా గుర్తుకొచ్చిందా బావా అనగానే మొత్తం గుర్తుకు వచ్చింది అప్పు, నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక అప్పు అయితే పోలీసు బలగంతో ఆ కిల్లర్ని అయితే ఇక అక్కడికక్కడే ఇక పట్టుకోవడానికి వెళ్తుంది. కావ్య కారు వెనకాలే చంపడం కోసం ఇక అతను రివాల్వర్ పట్టుకొని ఇక వెనకాలే వెళ్తూ ఉంటాడు ఇక యామిని పెట్టిన కిల్లర్ అయితే. ఇక అప్పు వాళ్ళు ఇక కిల్లర్ కారు వెనకాలే ఫాలో చేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా ఒక్కసారిగా ఇక యామిని అన్ని మాటలు చెప్పేసి ఇక బయటికి వస్తూ ఉండగా రాజ్ అయితే నిలువున నుంచొని చూస్తూ ఉంటాడు. అది బావా ఎప్పుడొచ్చావు అనగానే చాచి చంప మీద కొడతాడు. ఎప్పుడు రావడం ఏంటి, నీకంటే ఆల్రెడీ గంట ముందే ఇంట్లో ఉన్నాను, ఏంటి ఏమనుకుంటున్నావు, నా భార్య కళావతిని చంపించాలని చూస్తావా అసలు నిన్ను అని చెప్పి మరొక చంప మీద చెల్లుమని కొడతాడు. ఇంతలోనే ఇక అప్పు ఈ కిల్లర్ని పట్టుకొని అక్కడికక్కడే ఇక అరెస్ట్ చేస్తుంది. వెంటనే అప్పు ఏంటి నువ్విక్కడ అని చెప్పి ఇక కావ్య ఇక కారు దిగుతుంది. అక్క నీకు ఒక గుడ్ న్యూస్, ఈరోజు బావ నాకు ఫోన్ చేసి తన పేరు చెప్పాడు, తనకి జ్ఞాపకం మొత్తం వచ్చేసిందన్నాడు, నీ గురించి నీకు ప్రమాదం పెంచి ఉందని చెప్పి ఇదిగో ఈ వ్యక్తిని ఇక అరెస్ట్ చేశాను అనగానే ఏంటి మాట్లాడేది అనగానే యామిని నిన్ను చంపించాలని ఇదిగో ఈ మనిషిని పంపించింది, ఆల్రెడీ నిన్ను అంతకుముందు కూడా చంపించాలని చూసింది అని చెప్పనగానే నువ్వు చెప్పేది నిజమా బావకి అనగానే బావకి అంతగా అంతా కూడా గుర్తుకు వచ్చింది, నాకు స్వయంగా బావే ఫోన్ చేశాడు అనగానే అవునా అప్పు, ఆయనకి ఖచ్చితంగా గతం గుర్తుకు వచ్చింది అంటున్నావు, అతనికి ప్రమాదం పెంచు ఉందని అర్థమవుతుంది, ఆ యామిని సామాన్యురాలు కాదు, నన్నే చంపించాలని చూసినప్పుడు బావను కూడా ఏం చేస్తుందో భయం వేస్తుందే పద అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక కావ్య అప్పు పోలీసులు అందరూ కూడా యామిని ఇంటికి బయలుదేరుతారు. అప్పటికే రాజ్ ఇక కరెక్ట్గా యామిని చంప పగల కొట్టడం ఇక అప్పు అలాగే కావ్య చూస్తారు. ఒక్కసారిగా కావ్య అప్పుని చూస్తుంది యామిని. ఏయ్ కళావతి అనగానే కళావతి ఏంటి కళావతి, నువ్వే ఉన్న బొడ్డు కోసి పేరు పెట్టావా, మాటలు మర్యాదగా రాని. ఎంతకాలం నా భార్య నాతో పాటు ఉంటూ గతాన్ని ఒక్కసారి కూడా నాకు గుర్తు చేయకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నా మీద అమితమైన ప్రేమ. అందువల్ల నాకేమైనా జరుగుతుందనని భయంతో బాధతో కుమిలిపోతుంది. కానీ నేను కళావతి వాళ్ళ ఇంటికి వెళ్ళిన మరుక్షణమే నాకు తెలిసింది అది నా ఇల్లని, అది నా నా కోసమే పుట్టిన నా కళావతి అని, పెళ్లి జరిగిందని అక్కడ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ దాచిపెట్టింది. అవన్నీ కూడా నేను చూశాను. బెడ్రూమ్లోకి అడుగుపెట్టిన మరుక్షణం కళావతి గారి కళ్ళల్లో ఉన్న ఆనందం వల్లే తెలుసుకున్నాను అది నా ఇల్లని, కళావతి నా భార్య అని. ఇదంతా తెలిసి కూడా నేను ఇంటికి ఎందుకు వచ్చానో తెలుసా? అసలు గతం మర్చిపోయిన నన్ను నీ దగ్గర పెట్టుకుని ఇంట్లో ఎవరూ లేరు, తల్లిదండ్రులు చచ్చిపోయారు, ఇక నేనొక్కదానే ఉన్నాను బావా అని చెప్పి ప్రేమ కురిపించావు కదా. అసలు ఎవరో నువ్వు తెలుసుకొని అసలు నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావో తెలుసుకుందామనే వచ్చాను. వచ్చిన రాత్రి అర్థమైందే నువ్వు మీ అమ్మ వాళ్ళతో ఏం ప్లాన్ చేశావో. ఇక కళావతికి ఖచ్చితంగా ప్రాణగండం ఉంది, నీ ద్వారానే ఉంది అని తెలుసుకున్నాను. అందుకే నీ నోటితోనే మొత్తానికి ఆ కిల్లర్ ఎక్కడున్నాడు ఏంటన్నది పట్టించడం కోసమేనే ఈరోజు ఇక్కడ ఉన్నది. ఈ రోజుతో నీ జాతకం మొత్తం మారిపోతుంది. ఎప్పుడైతే నన్ను కళావతిని యాక్సిడెంట్ చేయించి మమ్మల్ని ఇద్దరిని దూరం పెట్టావో అప్పుడే నీ పతనం మొదలైంది. ఇప్పుడు వరకు నువ్వు ఈ రకంగా ఉన్నావు ఎందుకో తెలుసా? కేవలం నా భార్య కళావతి పుణ్యమాని. ఒక్క నిమిషం నా భార్య నా ప్రాణాలు పక్కన పెట్టి ఇదంతా కూడా నాటకం ఆడుతుంది, నేను నీ భార్యని అని చెప్పి ఒక్క మాట చెప్పుంటే నాకు నాకు గతం గుర్తుకు రాకపోయినా నిన్ను మాత్రం ఊరుకునేవాణ్ణి కాదు. ఎందుకంటే గతం మర్చిపోయినా గతం మర్చిపోకపోయినా కళావతి గారే నా భార్య అని నా మనసు చెప్తుంది అనగానే ఏమండి అని చెప్పి కావ్య ఒక్కసారిగా కన్నీరు మున్నీరవుతుంది. కావ్య, కళావతి నువ్వు నాకు చెప్పకపోయినా నువ్వు నా భార్యవని నాకు అర్థమైంది. అర్థం చేసుకునే ఆ దేవుడు ఇంటి వరకు రప్పించాడు అని చెప్పి కావ్యకి ఇక చాలా సంతోషం వేస్తుంది. బావా అనగానే అప్పు, ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయకుండా అస్సలు వదిలిపెట్టద్దు. ఇలాంటి వాళ్ళకి ఇంట్లో ఉండే అర్హత లేదు. ఇలా ప్రజల్ని బయట వాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని విచ్చలవిడిగా వాళ్ళని జీవితాలతో ఆడుకోవాలని చూసినా ఇలాంటి యామినికి బుద్ధి చెప్పాలి అనగానే బాబు బాబు దయచేసి యామినిని అరెస్ట్ చేయించద్దు, దానికి ట్రీట్మెంట్ సగంలోనే ఆగిపోవడం వల్ల అది ఇలా పిచ్చిదానిలాగా అనగానే నోరు ముయ్యండి, నీ కన్న కూతురు బాగోగుల కోసమే మీరు ఆలోచించారు తప్పించి సాటి బా సాటి అమ్మాయిగా కళావతి జీవితం గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. అంతెందుకు, నా ఇంట్లో వాళ్ళందరూ నేను చచ్చిపోయానని వాళ్ళు ఏడుస్తుంటే ఆ ఏడుపు మీకు ఒక్క నిమిషం కూడా అర్థం కాలేదు. మీరు మాత్రం సంతోషంగా మీ కూతురు జీవితం కోసం నన్ను పదన్ నన్ను పతనం చేయడం కోసం ఇక్కడ ఉంచి నా భార్య నాతో పాటు కలిసి ఒక్క నిమిషం కూడా తన మనసులో ఉన్న మాట చెప్పుకోలేనంత ఇదిగా ఈ యామిని డాక్టర్తో సహా అబద్ధాలు చెప్పి నా జీవితాన్ని పతనం చేస్తూ ఉంటే బాగుంటుంది కదా, మీరు అర్హత కోల్పోయారు అని చెప్పి అనగానే, బావా నువ్వు ఆవేశపడద్దు, ఈ యామినికి వీళ్ళ అమ్మ నాన్న తోడు చేసి ఇలా ముగ్గురు ఆడుతున్న డ్రామాలు మొత్తం కూడా నాకు అర్థమయ్యాయి. ఒక్క యామిని అరెస్టే కాదు, మీరు కూడా అరెస్ట్ అవ్వాల్సిందే. పదండి, మర్యాదగా జీపెక్కండి. మీరు చేసిన పనికి మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది, శిక్ష పడేలాగా నేను చేస్తాను అని చెప్పి అనగానే ఇక దెబ్బకి యామిని యామిని తల్లిదండ్రులు ముగ్గురు కూడా ఇక అరెస్ట్ అవుతారు. ఈ విధంగా రాజ్ అయితే కావ్యని పట్టుకొని కళావతి అని చెప్పి నుదురు మీద ముద్దు పెట్టి ఇక అక్కడి నుంచి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేసి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఇక.